ప్రస్తుతం మనము ప్రజావాణి కార్యక్రమం పైన మన జిల్లా కలెక్టర్ గారితో ఉన్నాము. ఒకసారి వారి మాటలు తెలుసుకుందాము, ఏ విధంగా ఉందో. నమస్కారం సార్. సార్, ఈ ప్రజావాణి కార్యక్రమం మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
నల్గొండ జిల్లాలో అంటే మాకు ఎలక్షన్స్ తర్వాత ఎలక్షన్స్లో చాలా వరకు నల్గొండ జిల్లాలో అంటే మాకు ఎలక్షన్స్ తర్వాత ఎలక్షన్స్లో చాలా వరకు పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ రావడం వల్ల కొంతవరకు మనకు మోడల్ కూడా ఉంటుంది కాబట్టి ఎలక్షన్లో రెగ్యులర్గా జరగాల్సిన అడ్మినిస్ట్రేషన్ కూడా ఆపుతూ ఉంటాము. మనకు నల్గొండలో పార్లమెంటు, ఎమ్మెల్సీ, అసెంబ్లీ ఎలక్షన్స్ అన్ని పూర్తయినాయి కాబట్టి మళ్ళీ మనం రెగ్యులర్గా గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ ప్రజల్లో తీసుకెళ్లాల్సిన మా అందరి మీద ఉంటుంది. అందులో భాగంగా ఎస్ ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే ఆల్రెడీ ఉన్న వర్క్స్ అన్నింటినీ కూడా గ్రామ స్థాయిలో ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతోన అటు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్న సిస్టమ్ను గేరప్ చేసుకొని వాళ్ళందరికీ కూడా మళ్ళీ రెగ్యులర్ వర్క్లో ప్రాపర్ ముందుకు వెళ్ళే విధంగా ఉండడానికి, అదేవిధంగా ఇంప్లిమెంట్ చేసే క్రమంలో వచ్చే సమస్యలను అక్కడికక్కడే అంటే వీలైనంత వరకు గ్రామ స్థాయి లేదా మండల స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ మండల మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజలకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే తప్పకుండా మీకు కావాల్సిన మీ సమస్య ఏది ఉందో ఆ సమస్యకు సంబంధించి ప్రాపర్ అప్లికేషన్, దాంతో పాటుగా మీ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, అంటే ఏదైనా సరే గవర్నమెంట్ స్కీమ్ ఇవ్వాలంటే తప్పకుండా వాటికి అంటే ఎలిజిబిలిటీ చెక్ చేయడానికి కావాల్సిన ఎవిడెన్స్ అనేవి ఉండాలి. సో కాబట్టి మీరు మీరు ఇచ్చే పిటిషన్కు మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్తో పాటుగా వాటిని జత చేసి ఆ అప్లికేషన్ మీరు మండల స్థాయిలో సబ్మిట్ చేస్తే మండల స్థాయిలో ఉన్న అధికారులు ఇక్కడ గ్రామ పంచాయతీ సంబంధించిన సెక్రటరీ కూడా ఇక్కడ ఉంటున్నాడు కాబట్టి ఒకసారి ఇక్కడ వెరిఫై చేసుకొని ఓవరాల్గా ఆ వర్క్ చేయగలుగుతారా లేదా అనే విషయాన్ని అప్పుడే చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ ల్యాండ్ సంబంధించి ఉంటే కొద్దిగా రికార్డు వెరిఫై చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంత సమయం తీసుకున్నా కూడా వాటిని కూడా వెరిఫై చేసి వారికి ఆ పని చేయగలుగుతామా లేదా అనే విషయాన్ని చెప్పే విధంగా మండల స్థాయి టీం ముందుకు వెళ్తా ఉంది. సో దీంట్లో తప్పకుండా పదిహేను రోజుల్లో ఆ సమస్యను పరిష్కరించగలిగితే పరిష్కరించే విధంగా, పరిష్కరించలేకపోతే ఎందుకు పరిష్కరించలేకపోతున్నాం అంటే ఏ రూట్ ప్రకారంగా అది అడ్డం వస్తుంది అనేది క్లియర్గా చెప్పే విధంగా వారికి ఎండార్స్మెంట్ ఇచ్చే విధంగా కూడా చర్య తీసుకుంటా ఉన్నాం. కాబట్టి అప్పుడు ఆ అప్లికెంట్ తనకు ఎస్ ఆ సమస్యను అధిగమించడానికి కోర్టుకు వెళ్ళాలన్నా ఎక్కడ వెళ్ళాలన్నా కూడా నాకు అర్థమవుతుంది. సో మండల స్థాయిలో వీలైనంత వరకు ప్రజల యొక్క సమస్యలు అక్కడే పరిష్కారం అయ్యే విధంగా జిల్లా వరకు రాకుండా మండల స్థాయిలోనే వాటిని పరిష్కరించి వారికి ఒకవేళ ఎప్పుడు ఉంటే గవర్నమెంట్ సంబంధించిన బెనిఫిట్ ఇచ్చే విధంగా ముందుకు సాగాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
అదేవిధంగా రెవెన్యూ పరంగా చూసినట్టయితే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఈ ధరణి ఫైల్స్ ఉన్నాయి సార్, వాటి మీద
ఎస్, తప్పకుండా ధరణికి సంబంధించిన ఇష్యూ చాలా పెద్దగా ఉన్నాయి. ముఖ్యంగా నల్గొండలో ఇంకా పెద్దగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, ఇక్కడ చాలా ప్రాజెక్టులకు ల్యాండ్ అక్వైర్ చేసి ఉన్నాం, ఇక్కడ నేషనల్ హైవేస్ ఉన్నాయి, వాటికి మనం ల్యాండ్ అక్వైర్ చేసి ఉన్నాం. అదేవిధంగా రోడ్డు పట్టాలు ఇచ్చుకొని ఇచ్చుకొని ఉన్నాం. ఇట్లా అంటే నల్గొండ జిల్లాలో ల్యాండ్ సంబంధించి అనేక రకాల ఇష్యూస్ కలిపి ఉన్నాయి కాబట్టి వాటిని పరిష్కరించడానికి తప్పకుండా టైం తీసుకుంటుంది. నేను అనుకుంటున్నాను ఇక్కడ కూడా అంటే ఒక సిస్టమాటిక్ వేలో వెళ్తాం. ఫస్ట్ పట్టా ల్యాండ్, దాని తర్వాత అసైన్ ల్యాండ్, దాని తర్వాత ఫారెస్ట్ రెవెన్యూ డిస్ప్యూట్ ఉన్న ల్యాండ్, ఈ విధంగా చేసుకుంటూ వెళ్తాం. దీంట్లో చేసే క్రమంలో ఫస్ట్ పట్టా ల్యాండ్కి ఒక రెండు మూడు నెలలు పట్టే అవకాశం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ అసైన్ ల్యాండ్ తీసుకుంటే వాటికి ఒక రెండు మూడు నెలలు పట్టే అవకాశం ఉంటుంది. సుమారుగా ఒక సంవత్సరం కాలం పట్టే అవకాశం ఉంటుంది అని అనుకుంటున్నాను. బట్ దాంట్లో ఎస్ సింపుల్ టు కాంప్లెక్స్ వెళ్ళే విధంగా తొందరగా పరిష్కరించే వాటిని ముందు పెట్టుకుని వాటిని తొందరగా పరిష్కరించే విధంగా, కొద్ది కాంప్లికేషన్ ఉన్న వాటిని టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ వాటిని ఎంక్వైరీ చేసే విధంగా ఆ విధంగా ముందుకు వెళ్తాం. బట్ తప్పకుండా రానున్న రోజుల్లో దానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తాం. కానీ దానిలో తప్పకుండా ఫార్మర్స్ కూడా కొంత అంటే వేచి ఉండాల్సిన అవసరం రావచ్చు. పట్టదారులు పట్టాలంటే వెంటనే అసైన్ ల్యాండ్ ఉంటే కొంత సర్వే ఎలా చేయాల్సి ఉంది కాబట్టి కొంత టైం ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంది. ఈ విధంగా టైం తీసుకున్నప్పటికీ కూడా తప్పక అన్ని సమస్యలకు మా దగ్గర అయ్యేందుకు పరిష్కారం చూస్తాం. కానీ వాటికి ఎందుకు చేయలేకపోతున్నామో రీజన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం.
సార్, అదేవిధంగా ఇంకో సార్, ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలకు, ప్రభుత్వ పాఠశాలలకు కూడా ధరణిలో కొత్త పాస్ పుస్తకాలు వచ్చినాయి సార్. వాటి వల్ల ఎక్కువ సమస్య ఏర్పడుతూ ఆ రైతులే మా స్థలం అని చెప్పి అమ్మకాలు కూడా పెడుతున్నారు సార్. అలాంటి సమస్యలే ఇక్కడ చాలా వస్తున్నాయి మండలంలో. వాటిపైన
తప్పకుండా ఎంక్వైరీలో గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్కి వస్తుంది, ప్రైవేట్ ఉంటే ప్రైవేట్కి వస్తుంది. సో రానున్న రోజుల్లో ఇక్కడ ల్యాండ్ అనేది అదేదో చిన్న మనం ఇచ్చే బిస్కెట్ ముక్క కాదు. తప్పకుండా ల్యాండ్ అనేది ఎవరికి హక్కు ఉందో ఆ వ్యక్తికి చెందాలి. అది గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్కి రావాలి, ప్రైవేట్ వ్యక్తి ఉంటే ప్రైవేట్కి వెళ్ళాలి. కాబట్టి వెరిఫికేషన్లో ఎవరికి హక్కు ఉంటే వాళ్ళకి ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం.
Thank you sir. అదేవిధంగా మీరు కోరుకున్న విధంగానే ప్రజలకు త్వరితగతిన ఆ పరిష్కారం జరపాలని కోరుకుంటూ ఓటు స్టూడియో.